నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం. చాలా బాగున్నాను.
ఇప్పటికి వైసీపీలో ప్రస్తుత గవర్నమెంట్లో ఉన్నటువంటి మినిస్టర్స్ వాళ్ళలో ఎంతమంది గెలిచే అవకాశాలు ఉంది ఈసారి, మళ్ళీ ఎంతమంది ఓడిపోబోతున్నారు? చూసినట్లయితే ఆల్మోస్ట్ మినిస్టర్స్లో ఫైర్ బ్రాండ్స్ ఎక్కువ.
ఎస్,
సో మరి ఆ ఫైర్ బ్రాండ్స్ గొంతంతా మూగుపోయినట్టుగా కనిపిస్తుంది ప్రస్తుత పరిస్థితి.
అవునండి. మీరు అంటే ఎవరు ఓడిపోతారు అనే దానికన్నా కూడా ఎవరు గెలిచే అవకాశం ఉందని మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాము.
షూర్
దాంతోపాటు ఎవరు ఓడిపోవడానికి అవకాశం ఉందో అది కూడా డిస్కస్ చేద్దామండి.
షూర్.
వైఎస్ఆర్సీపీ పార్టీలో 2019 సంవత్సరంలో 151 సీట్లు సాధించి ఒక జంబో క్యాబినెట్ని ఫామ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. మొదటి విడతలో భాగంగా 24 మందిని మినిస్టర్లకు తీసుకున్నారు, క్యాబినెట్లోకి తీసుకున్నారు. ఆ తర్వాత రెండో విడతలో భాగంగా కమ్యూనిటీ ఈక్వేషన్స్ రకరకాల కారణాల చేత కొంతమందిని తప్పించి ఒక 15 మందికి మరలా అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఒక జంబో క్యాబినెట్ అని చెప్పి అనుకోవచ్చు మనం. సో ఈ 39 మందిలో నా క్యాల్కులేషన్ ఏం చెప్తుందంటే కేవలం 8 మంది గెలుస్తున్నారండి.
39లో కేవలం 8 మంది మంత్రులే గెలవబోతున్నారు. ఓకే.
24 + 15 39 కదండి.
అవునండి.
కేవలం 8 మంది గెలుస్తున్నారండి.
ఓకే
దాంట్లో గెలిచే వారిలో ఒక డిప్యూటీ సీఎం రాజేందర్ గారు ఉన్నారండి.
ఓకే
ఓకే, ఓడిపోయే వారిలో కూడా ఇంకో డిప్యూటీ సీఎం ఉన్నారు, డిప్యూటీ సీఎం గారు ఉన్నారు. వారి పేరుని మరలా చెప్తాను
ఓకే. ఫస్ట్ గెలిచే వాళ్ళ గురించి. యా.
ఖచ్చితంగా. అలాగే ఇక్కడికైనా తీసుకున్నట్టు గెలిచే వారిలో రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో మంత్రులుగా చేసిన వారిలో గెలిచే వారిలో మొదటి పేరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారండి.
ఓకే ఓకే.
ఆయన ఖచ్చితంగా గెలుస్తారు. దానికి అస్ట్రాలజీ క్యాలిక్యులేషన్ అవసరం లేదు, ఎవరిని అడిగినా చెప్తారు ఆయనకు ఉన్నటువంటి ఇది దీన్ని బట్టి. సో పుంగనూరు నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు గెలుస్తున్నారు. డోన్ నుంచి బుగ్గన రాజేందర్ రెడ్డి గారు గెలుస్తున్నారు.
ఓకే.
సాలూరు నుంచి డిప్యూటీ సీఎం పీడిక రాజేంద్ర గారు గెలుస్తున్నారు. అలాగే సర్వేపల్లి నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు గెలుస్తున్నారు. చీపురుపల్లి నుంచి బొత్స సత్యనారాయణ గారు గెలుస్తున్నారు. కడప నుండి అంజద్ బాషా గారు గెలుస్తున్నారు. తుని నుంచి దాడిశెట్టి రాజా గారు గెలుస్తున్నారు.
ఓకే
ఇక్కడ కురుపాం నుంచి శ్రీవాణి గారు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కన్ఫామ్గా గెలుస్తారని చెప్పలేను, కానీ కొంత ఎడ్జ్ అయితే శ్రీవాణి గారికి ఉందని చెప్పి చెప్పుకోవచ్చు.
ఓకే ఓకే.
వీళ్ళు గెలిచే మినిస్టర్లుగా చెప్పుకోవచ్చు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి.
మొత్తానికి కొంతమంది ఫైర్ బ్రాండ్స్ మిస్ అవుతున్నారండి ఇందులో.
ఇప్పుడు ఖచ్చితంగా చెప్తున్నానండి, ఎవరు ఓడిపోతున్నారు ఇప్పుడు చెప్తాను.
యా.
ఇక్కడ మనం మాట్లాడుతుంటే అంటే ఎవరు ఓడిపోతున్నారు అని అంటే ముందుకు వచ్చే పేరు పాపం గుడివాడ అమర్నాథ్ గారండి.
ఓకే.
చాలా honest personality, pure soul person అండి. అయితే మీడియా కానివ్వండి రకరకాల ప్రొజెక్షన్స్ ఉంటే అది వేరే విషయం. అంటే చాలా మంచి ప్యూర్ సోల్ అండి, కల్మషం లేకుండా మాట్లాడతాడు. So honest person. ఇతను గాజువాక నుంచి పోటీ చేస్తున్నారు.
అవును.
వీరు ఓడిపోతున్నారండి ఇక్కడ.
ఓకే.
ఈ గాజువాకలో టీడీపీ క్యాండిడేట్ అయినటువంటి శ్రీనివాస్ యాదవ్ గారు గెలుస్తున్నారు. తర్వాత పెనుగొండ నుంచి మీరు గమనించినట్లయితే ఉషశ్రీ శరణ్ గారు ఓడిపోతున్నారండి. వారి మీద టీడీపీ క్యాండిడేట్ అయినటువంటి సవిత గారు గెలుస్తున్నారు. ఆ తర్వాత సంతనూతలపాడు మేరుగ నాగార్జున గారు ఓడిపోతున్నారు. వీరి మీద టీడీపీ క్యాండిడేట్ అయినటువంటి బిఎన్ విజయ్ కుమార్ గారు గెలుస్తున్నారండి. అలాగే నగర్ నుంచి ఆర్కే రోజా గారు, అసలు రాష్ట్రంలో పరిచయం అవసరం లేని పేరు, పాపం వారు ఓడిపోతున్నారు.
Okay. ఎస్. Yeah.
గాలి ముద్దుకృష్ణ నాయుడు గారి అబ్బాయి గాలి Bhanuprakash గారు గెలుస్తున్నారు అక్కడ.
Bhanuprakash.
ఆ తర్వాత అమలాపురం నుంచి పినిపే విశ్వరూప్ గారు, వారు ఓడిపోతున్నారు. అక్కడ ఆనందరావు గారు టీడీపీ పార్టీ నుంచి గెలుస్తున్నారు. రాజమండ్రి రూరల్ నుంచి సిఎస్ వేణుగోపాలకృష్ణ గారు ఓడిపోతున్నారు. ఇక్కడ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు గెలుస్తున్నారండి. అలాగే గోపాలపురం నుంచి తానేటి వనిత గారు ఉన్నారండి. వాళ్ళు అంటే కన్ఫామ్గా ఓడిపోతారని చెప్పను కానండి, బట్ మెజారిటీ ఛాన్సెస్ ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి ఇక్కడ.
ఓకే.
తర్వాత పెనమలూరు నుంచి జోగి రమేష్ గారు, వారు ఓడిపోతున్నారు. వీరి మీద బోడే ప్రసాద్ గారు గెలుస్తున్నారు. గుంతకల్ నుంచి మీరు గమనించినట్లయితే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉందండి.
యా, ఆయన వైసీపీ నుంచి టీడీపీలోకి రావటం.
అవునండి, అంటే వైసీపీలో మంత్రులుగా చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మెజారిటీ కేసెస్ ఓడిపోతున్నారు. కానీ వైసీపీలో మంత్రిగా చేసి క్యాబినెట్లో పనిచేసి ఆయన పార్టీ మన టీడీపీలోకి వచ్చి టీడీపీలో గెలుస్తున్నాడు ఆయన.
ఓకే.
అంటే టీడీపీలోకి వచ్చి గెలుస్తున్న మంత్రులు ఎవరైనా ఉన్నారంటే ఈ గుమ్మనూరు జయరాం గారు గుంతకల్లో గెలిచే అవకాశాలు బాగా మెండుగా ఉన్నాయని చెప్పుకోవచ్చు.
గుమ్మనూరు జయరాం. ఓకే.
మరి ఏ రకంగా మెసేజ్ వెళ్తుంది అనేది చూడాలా. తర్వాత గుంటూరు వెస్ట్లో విడదల రజనీ గారు ఓడిపోతున్నారు. వీరి మీద గల్లా మాధవి గారు గెలుస్తున్నారు. కొండేపులో విద్యాశాఖ మంత్రిగా చేసినటువంటి ఆదిమూలపు సురేష్ గారు ఓడిపోతున్నారు. వీరి మీద టీడీపీ క్యాండిడేట్ అంటే డోలా బాలవీరేంద్ర స్వామి గారు గెలుస్తున్నారండి.
ఓకే.
ఇకపోతే శ్రీకాకుళం నుంచి ధర్మాన ప్రసాదరావు గారు, వీరు ఓడిపోతున్నారు. వీరి మీద టీడీపీ క్యాండిడేట్ గోండు శంకర్ గారు గెలుస్తున్నారండి. పలాస నుంచి కనుక తీసుకున్నట్లయితే సీదిరి అప్పలరాజు గారు ఓడిపోతున్నారు. వీరి మీద టీడీపీ క్యాండిడేట్ గౌతు శివాజీ గారి ఫ్యామిలీ శిరీష గారు గెలుస్తున్నారండి. ఇకపోతే ఒక మంత్రిని కాదు, ఒక డిప్యూటీ సీఎంని ఓడించి విజయాన్ని చేజించుకోబోతున్నటువంటి జనసేన లీడర్ ఎవరన్నా ఉన్నారంటే ఆ ఖ్యాతి బొలిశెట్టి శ్రీనివాస గారికి తాడేపల్లిగూడెం నుంచి రాబోతుందని చెప్పుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఈ తాడేపల్లిగూడెంలో జనసేన పార్టీ తరపు నుంచి పోటీ చేస్తున్నటువంటి బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఒక డిప్యూటీ సీఎం మీద పోటీ చేస్తున్నారండి. వారి పేరు కొట్టు సత్యనారాయణ గారు. ఇక్కడ వీరి అదృష్టం ఏంటంటే జాతకపరంగా తీసుకున్నట్లయితే బొలిశెట్టి శ్రీనివాస్ గారు గెలుస్తున్నారు, ఆ డిప్యూటీ సీఎం అయినటువంటి కొట్టు సత్యనారాయణ గారు ఓడిపోతున్నారు.
ఓకే.
ఒక రకంగా భవిష్యత్తులో ఈయన ఒక జెండి కలర్ అని చెప్పి పేరు టైటిల్ పెట్టుకోవచ్చాము.
ఓకే.
తర్వాత తణుకు కనుక తీసుకున్నట్లయితే కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు వారు ఓడిపోతున్నారండి. టీడీపీ క్యాండిడేట్ అంటే రాధాకృష్ణ గారు గెలుస్తున్నారు. తాడికొండ నుంచి తీసుకున్నట్టయితే మేకతోటి సుచరిత గారు, వీరు మంచి పోర్ట్ఫోలియోలో చేశారు, వీరు ఓడిపోతున్నారండి. ఇక్కడ శ్రావణ్ కుమార్ గారు టీడీపీ నుంచి గెలుస్తున్నారు. తర్వాత గుడివాడ, రాష్ట్రంలో పరిచయం అవసరం లేని పేరు కొడాలి నాని గారు, ఒక రకంగా ట్రేడ్ మార్క్ అతను.
యా. యా.
అతను ఓడిపోతున్నారండి.
ఓకే.
వారి మీద టీడీపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి వెలిగండ్ల రాము గారు గెలుస్తున్నారు. ఏలూరు నుంచి మరొక డిప్యూటీ సీఎం ఆళ్ల నాని గారు ఓడిపోతున్నారు. వీరి మీద రాధాకృష్ణ గారు గెలుస్తున్నారు. అలాగే విజయవాడ సెంటర్లో పోటీ చేస్తున్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఓడిపోతున్నారు. టీడీపీ నుంచి బోండా ఉమామహేశ్వరరావు గారు గెలుస్తున్నారండి.
ఓకే.
ఆ తర్వాత నరసన్నపేట నుంచి ధర్మాన కృష్ణదాస్ గారు, ఆ ఫ్యామిలీ కన్నా తీసుకుంటే వారు ఓడిపోతున్నారు ఇక్కడ.
ఇద్దరు బ్రదర్స్ ఓడిపోతున్నారు.
అవునండి, టీడీపీ నుంచి రమణమూర్తి గారు గెలుస్తున్నారండి. ఇక భీమిలిలో ఇది రాష్ట్రంలో మంచి స్ట్రాంగెస్ట్ కాన్స్టిట్యున్సీ నుంచి చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు ఏనుగులు పోటీ చేస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. ఇద్దరు లెజెండరీ పర్సన్సే.
యా,
భీమిలి నుంచి ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు కానివ్వండి, ఒక పక్క మంత్రిగా చేసినట్టు గతంలో మంత్రిగా గంటా శ్రీనివాసరావు గారండి, ఇద్దరు పోటీ చేస్తున్నారు.
గంటా శ్రీనివాస్.
ఇక్కడ ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు ఓడిపోతున్నారండి. గంటా శ్రీనివాసరావు గారు చాలా మెజార్టీ తోటి, మంచి మెజార్టీ గెలుస్తున్నారండి.
ఓకే. అవంతి శ్రీనివాస్ గారు, ముత్యంశెట్టి శ్రీనివాస్ గారిని అవంతి శ్రీనివాస్ గారు అంటేనే జనాలు ఎక్కువగా గుర్తుపట్టే పరిస్థితి.
ఏమండి? అవును, అవంతి శ్రీనివాసరావు గారు ఓడిపోతున్నారు.
యా.
అవును, గంటా శ్రీనివాసరావు గారు గెలుస్తున్నారు అనమాట. అచంట నుంచి మీరు గమనించిన శ్రీ రంగనాథరాజు గారు పోటీ చేస్తున్నారు, వీరు ఓడిపోతున్నారు. ఇక్కడ పితాని సత్యనారాయణ గారు టీడీపీ నుంచి గెలుస్తున్నారు. ఇకపోతే ఓడిపోయే మినిస్టర్లు కొంతమంది ఎంపీకే కూడా పోటీ చేస్తున్నారండి.
ఎస్, అనిల్ కుమార్ యాదవ్ గారు.
ఇందాక మనం అనుకున్నట్టు గుంటూరు అనిల్ కుమార్ గారు ఎంపీకి వెళ్ళారు, వారు నరసరావుపేట నుంచి పోటీ చేస్తున్నారు. ఇక్కడ వీరు కూడా ఓడిపోతున్నారు. లావు శ్రీకృష్ణ దేవరాయలు గారు గెలుస్తున్నారండి. అలాగే ఒంగోలు నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఓడిపోతున్నారు. దామచర్ల జనార్దన్ గారు మంచి మెజారిటీతో గెలుస్తున్నారండి. మినిమం 10,000 అబవ్ ఉంటుందండి. అలాగే కాకినాడ రోడ్ల కన్నా తీసుకున్నట్లయితే కురసాల కన్నబాబు గారు ఓడిపోతున్నారు. ఇక్కడ వీరిని ఓడించేది ఒక జనసేన అభ్యర్థి అండి, పంతం వెంకటేశ్వరరావు గారు, నానాజీ గారు అంటారు.
<laughs> యా.
సో ఇద్దరు మంత్రుల్ని, ఇద్దరు జనసేన లీడర్లు ఓడించి తమ విజయాన్ని కైవసం చేసుకుంటున్నారు.
ఓకే,
బహుశా ఈ రెండు కూడా పవన్ కళ్యాణ్ గారికి అలాగే వాళ్ళ అభిమానులకి వాళ్ళు ఇచ్చే గిఫ్ట్ అనుకుంటాను.
బాగా కలిసి వచ్చాం. <laughs> ఓకే.
అంటే వాళ్ళు కొంచెం చాలా ఇబ్బందులు, రకరకాల అవమానాలు ఎదుర్కొని ముందుకు వచ్చారండి. ఇది వాళ్ళు మంచి మెమరీగా ఉండుండొచ్చు. సో ఆ రకంగా తీసుకున్నట్లయితే ఈ 25 మంది ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అది సో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో పనిచేసేటువంటి
సో మొత్తానికి మనం మచిలీపట్నం మిస్ అయ్యాం. పేర్ని నాని గారు ఎనీహో పోటీ చేయట్లేరు, కానీ వాళ్ళ అబ్బాయి పోటీ చేస్తున్నారు.
వాళ్ళ అబ్బాయి ఓడిపోతున్నారండి.
యా
అది ఆల్రెడీ మనం డిస్కస్ చేసాము అది.
యా.
సో ఈ 39 మంది మినిస్టర్లు కేవలం 8 మంది మాత్రమే గెలుస్తున్నారు. అది ఒకరు కొంచెం డౌట్ అన్నాము, బట్ 7 కన్ఫామ్గా గెలుస్తున్నారు, ఒకరు కొంచెం డౌట్ అని చెప్పాము. 25 మంది మినిస్టర్స్లో ఒకరు కొంచెం తేనేటి వంతిగా కొంచెం టైట్గా ఉందన్న, మిగతా 24 మంది ఓడిపోతున్నారని చెప్పాము. ఇది పరిస్థితి అనమాట.
ఓకే. సో అంటే 7 నుంచి 9 మధ్యలో గెలిచే అవకాశం ఉంటుంది.
7 లేదా 8 మాత్రం, 7 కన్ఫామ్ అండి, ఒకటి కొంచెం ఎడ్జ్ అని చెప్పన్నాను.
ఓకే, రైట్. అంటే పుష్ప శ్రీవాణి గారు కూడా కొంచెం టైట్ అనేది మీరు అన్నారు.
పుష్ప శ్రీవాణి గారు గెలవడానికి అవకాశం ఉందని, తానేటి వనిత గారు ఓడిపోవడానికి అవకాశం ఉందని చెప్తున్నాను.
Yes yes, right.
అది
So yeah, ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఇది అంటారు మీరు.
అవునండి, అవునండి.
<laughs>